Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి latest new model soft Kuppadam pattu sarees అండి. ఈ విధంగా జిగ్జాగ్ డిజైన్తోనూ సింపుల్ కాంబినేషన్లో వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. పెట్టుబడులకు కావాలన్నా సింపుల్ కాంబినేషన్లో కావాలక్క అని అడుగుతున్న వాళ్ళకైతే కనుక ఇవి మంచి యూస్ఫుల్గా ఉంటాయి. శారీ డిజైన్ చూసుకున్నారంటే అసలు ఎంత డిఫరెంట్ డిజైన్ అంటే పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి. ఈ విధంగా జరీవింగ్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది చూసారా. జిగ్జాగ్ డిజైన్ బోర్డర్ వస్తుంది. మిడిల్లో చక్క బుటా కాంబినేషన్ వస్తుందండి. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఇచ్చేసారండి. ఎక్సలెంట్ లుక్ అండి. అసలు మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్, సాఫ్ట్ అండ్ అసలు సింపుల్ పట్టు శారీస్ కావాలంటే కనుక ఇవి చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. ఈ కాస్ట్కి అసలు ఈ శారీ ఏమొస్తుంది, ఫుల్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ టైప్ శారీస్ అన్నీ కూడాను. కానీ ఓన్లీ వీటి కాస్ట్ ఎనిమిది యాభై మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు హ్యాండ్లూమ్ శారీ అండ్ ఈ విధంగా జిగ్జాగ్ డిజైను, జరీ వీవింగ్ అనేది ఎక్కడా రాదండి. మన ఛానల్లో మాత్రమే మీకు ఈ లో ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. ప్రతిరోజు ఫాలో అవ్వండి, ఎందుకంటే మన ఛానల్లో ఏ రోజుకు ఆ రోజు కూడా న్యూ మోడల్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అసలు మీరు చూసుకున్నారంటే మన వీడియోస్లో అన్ని శారీస్ కూడా చక్కగా లో ప్రైస్కి హెవీ క్వాలిటీ కాంబినేషన్లు ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి సపోర్ట్ ఇవ్వండి అండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వైలెట్ కాంబినేషన్ డిజైన్ అయితే కనుక అసలు ఎక్సలెంట్ డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. అసలు బేబీ పింక్ కాంబినేషన్ శారీసే త్వరగా రావండి. ఇవి క్లాస్ లుక్లో ఉంటాయి. చాలామంది కూడా ఈ కాంబినేషన్ అడుగుతుంటారు. ఇది grey and baby pink combination. Next వచ్చేసి ఇది గాజువన్నె పచ్చకి అండ్ పింక్ బార్డర్తో వచ్చిందండి. ఈ విధంగా అయితే కనుక ఉంది. ఫుల్ పల్లో రిచ్ డిజైన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. ఏ శారీకి ఆ శారీ అనండి. వీటి కాస్ట్ ఓన్లీ ఎనిమిది యాభై మాత్రమేనండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. కుప్పడం డిజైను అసలు సాఫ్ట్, మెయిన్ అయితే సాఫ్ట్ అండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.